నమస్తే, welcome to our channel. నేను విశాల్ని. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి నిన్న కీలకమైన ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్లో ఇప్పుడు ఏపీలో జరుగుతున్న అభివృద్ధి గురించి విమర్శిస్తూ మాట్లాడుతున్నాడు. Google Data Center గురించి ముఖ్యంగా వాలంటరీ వాళ్ళని రోడ్డు మీద పడేశారు అన్నట్టు విమర్శిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. నిజంగా అసలు ఈ విమర్శలను ఎలా చూడాలి? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కార్తిక్ గారు నమస్కారం.
నమస్కారం.
మొన్నటి వరకు యూరోప్ వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి నిన్న సడన్గా ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లో కొన్ని కీలకమైన అంశాలు చర్చించినట్టు మనకు సమాచారం వచ్చింది. అయితే ముఖ్యంగా ఏపీ అభివృద్ధి గురించి కావచ్చు, Google Data Center గురించి కావచ్చు, మరి వాలంటీర్ల వాళ్ళ గురించి, వాలంటీర్ వాళ్ళైతే అసలు రోడ్ల మీద పడేశారు, వాళ్ళకి జాబులు లేవు, ఉద్యోగస్తులకు ఉద్యోగాలు లేవు, ఏమి లేవని చెప్పి రాష్ట్రం గురించి అభివృద్ధి లేదని చెప్పి విమర్శిస్తూ మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యల్ని ఏ విధంగా చూడాలి?
అంటే కళ్ళు లేని వాడికి చూపించే ప్రయత్నం చేయొచ్చు, కళ్ళుండి చూడలేని వాడికి చూపించడం చాలా కష్టం. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు వస్తున్నాయి, వ్యవస్థలు నిర్మించబడుతూ ఉన్నాయి, పెద్ద ఎత్తున ఉద్యోగాల కల్పన సాధించబడతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఏ ఉద్యోగాల గురించి? నువ్వన్న వాలంటీర్ ఉద్యోగాలు ఏంటి? 5,000 పర్ మంత్ శాలరీకి పనిచేసేటువంటి ఉద్యోగులు. అంటే 5,000 కాడే వాళ్ళ జీవితం ఆగిపోవాలా? నిజానికి గత 5 సంవత్సరాలుగా అలాగే ఆగిపోయి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో 5,000 ఇచ్చి వాళ్ళని తీసుకున్నారు, తర్వాత ఒక రూపాయి కూడా పెంచలేదు. ఆ రోజు చాలామంది యువత ఆశించింది ఏంటంటే సొంతూళ్ళలో ఉద్యోగం 5,000 ఇవాళ తీసుకున్న గవర్నమెంట్ ఉద్యోగం కాబట్టి పర్మనెంట్ చేస్తారులే, ఈ శాలరీ పెంచుతారులే మన జగన్ అన్న అని చెప్పేసి చాలామంది ఆశించి బీటెక్ చదివిన వాళ్ళు, డిగ్రీ చదివిన వాళ్ళు కూడా సొంతూరులో జాబ్ వస్తుంది, ఖర్చులు తక్కువ ఉంటాయి, శాలరీ కూడా పెరుగుతుంది, పర్మనెంట్ అవుతుంది అనేటువంటి ఒకే ఒక్క ఆలోచనతోటి జాయిన్ అయ్యారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పరిపాలనా కాలంలో 5,000 నుంచి ఒక్క రూపాయి కూడా పెంచలేదు. కానీ వాళ్ళతో వెట్టి చాకరీ చేయించుకున్నారు. ఇవాళ రేపు 5,000కి ఎవరైనా పనిచేస్తారా? ఆఫీస్ బాయ్ జీతం కూడా 5,000 ఉండదు కదా, చెయ్యరు కదా. కానీ వాలంటీర్ అని పేరు పెట్టి వాళ్ళతో సర్వీస్ చేయించుకుని వాళ్ళ జీవితాలను అగాధంలోకి నెట్టాడు, వాళ్ళ కుటుంబాన్ని అగాధంలోకి నెట్టాడు జగన్మోహన్ రెడ్డి. సరే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం టెక్నాలజీ అందరికీ నేర్పించి, అందరికీ అన్ని రకాల స్కిల్స్ వాళ్ళకి ఏదైతే ఇంట్రెస్టెడో వాళ్ళకి నేర్పించి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ద్వారా వాళ్ళకు ఉద్యోగాలు కల్పించేటువంటి ప్రయత్నాన్ని మొదలుపెట్టింది. అంటే ఎంతసేపటికి ప్రజలు అనేవాళ్ళు ప్రభుత్వాల దగ్గర చేతులు చాచి అడుక్కునేటువంటి పరిస్థితి కాకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటువంటి పరిస్థితిని కల్పించాలి అనేటువంటిది ఇప్పుడు ప్రభుత్వ ఉద్దేశంగా మనకు కనపడతా ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం కోరుకుంటున్నారు? లేదు లేదు అలా ఎలా చేతులు దాచి నాకు నించుంటేనే కదా 2 పథకాలు ఎక్కువ హామీ ఇచ్చి అధికారం రాగలిగేది అనేటువంటిది ఆయన ఆలోచన.
ఆయన ఆలోచనకి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనకి చాలా తేడా ఉంటుంది. కానీ నిన్న ప్రెస్ మీట్ చేస్తే మాత్రం మనకు క్లియర్గా ఒకటి రెండు విషయాలు అర్థమవుతున్నాయి. వైసీపీ పార్టీలో చిన్నపాటి కన్ఫ్యూజన్ ఉంది. కారణం ఏంటంటే భారతీ వైసీపీ వర్సెస్ జగన్మోహన్ రెడ్డి వైసీపీగా ఫైట్ నడుస్తుంది. ఇది కనపడింది. కనపడేది ఏంటిది? Sajjala YCP versus Jagan YCP. మీకు కావాలంటే రెండు ఎగ్జాంపుల్స్ చెప్తాను మీకు నేను. నిన్న ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? గూగుల్ డేటా సెంటర్ అనేటువంటిది చాలా మంచిది, ఇది నేనే సాధించానని క్రెడిట్ తీసుకున్న ప్రయత్నం కూడా చేశాడు. అదానీ డేటా సెంటర్ 2023లో నేను శంకుస్థాపన చేశానో దాన్ని విస్తరిస్తూ ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్గా పెడుతున్నారు. ఆ అదానీ డేటా సెంటర్ ఈ గూగుల్ డేటా సెంటర్ అంటాడు ఆయన. తర్వాత దీనివల్ల ఎకో సిస్టమ్ బిల్డ్ అవుతుంది, కంపెనీలు వస్తాయి, ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది, ఇది చాలా మంచిది, ఇతర దేశాలతో కేబుల్ నెట్వర్క్ కూడా ఏర్పాటు చేస్తూ సింగపూర్ ఎగ్జాంపుల్ అని చెప్పేసి కూడా చెప్పాడు ఆయన. మరి ఇన్నాళ్ళు వైసీపీ చెప్తున్న వర్షన్ ఏంటి? అసలు గూగుల్ డేటా సెంటర్ వల్ల ఎంప్లాయ్మెంట్ క్రియేట్ కాదు, ఎకో సిస్టమ్ బిల్డ్ కాదు, దీనివల్ల చాలా పవర్ వేస్టేజ్ అవుతుంది, చాలా వాటర్ వేస్టేజ్ అవుతుంది, చాలా వాతావరణం పొల్యూట్ అవుతుంది. ఇదే నిన్నదాకా వైసీపీ నాయకులు చెప్పుకుంటూ వచ్చింది. గూగుల్ డేటా సెంటర్ నిన్నదాకా వ్యతిరేకిస్తూ వచ్చిన వైసీపీ నిన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ చూసి షాక్ అయిపోయారు. నిన్నదాకా ఆవాదన వినిపించాం. ప్రధానంగా IT శాఖ మంత్రిగా వైసీపీ ఆయన పనిచేసినటువంటి మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ రోజు ప్రెస్ మీట్ పెట్టి గూగుల్ డేటా సెంటర్ మీద విషం కక్కాడు కదా, ఆయన అయితే తలబట్టుకున్నాడట, నన్ను విలన్ చేశారు, ఆయన హీరో అయ్యే ప్రయత్నం చేసుకుంటున్నారు అని చెప్పేసి. అంటే కారణం ఏంది అంటే నిన్నటిదాకా ఆయన విదేశాలు ఉండటం వల్ల సజ్జల గారి వైసీపీ నడిచింది. సజ్జల గారు ఏ లైన్ చెప్తే ఆ లైన్ని పార్టీ నాయకులు మాట్లాడారు. కానీ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ లైన్ వల్ల పార్టీకి డ్యామేజ్ అవుతుందని సొంత లైన్ తీసుకున్నాడు. రెండు లైన్లు వైసీపీలో పద్దాంటే ఉంటున్నాయి. ఇప్పుడు ఇంకొక ఉదాహరణ కూడా చెప్తా. సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒక మీడియా సెంటర్ నిర్వహించినటువంటి ప్రోగ్రాంలో పాల్గొని అమరావతి విషయంలో వైసీపీ స్టాండ్ మారింది, రేపొద్దున వైసీపీ అధికారంలోకి వస్తే ఇక అమరావతి రాజధానిగా ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఇల్లు కూడా కట్టుకున్నారు, తప్పు ఒప్ప మేము ఇంకా అమరావతిని రాజధానికి యాక్సెప్ట్ చేస్తున్నామని మాట్లాడారు. మూడు రాజధానుల కాన్సెప్ట్ నుంచి వెనక్కి వెళుతున్నామని మాట్లాడారు. అలా మాట్లాడిన మరుసటి రోజే సాక్షి పేపర్లో అది సజ్జల రామకృష్ణారెడ్డి సొంత అభిప్రాయం, అది వ్యక్తిగత అభిప్రాయం అని రాశారు. అది వాళ్ళు వీళ్ళు మాట్లాడితే నేను చెప్పను, జగన్మోహన్ రెడ్డి గారు సొంత పేపర్లో రాశారు, సొంత ఛానల్లో ప్రచారం చేశారు. అంటే ఎందుకు ఈ కన్ఫ్యూజన్ అంటే వైసీపీ ప్రధానంతో కూడా రెండు వర్షాలు తీసుకుంటా ఉంది. సజ్జల రామకృష్ణారెడ్డి గారిది ఒక లైను, జగన్మోహన్ రెడ్డి గారిది ఒక లైను. జగన్మోహన్ రెడ్డి గారిని ధిక్కరించి సొంత లైన్ తీసుకునే కెపాసిటీ సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ఎక్కడుంది అంటే భారతి గారి నుంచి ఉంది. సాక్షి పేపర్లో జర్నలిస్ట్గా పనిచేసేటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి ఇవాళ మీకు తెలియంది కాదు, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అన్నీ తానే వ్యవహరించేవాడు. సకల శాఖ మంత్రి అని ఆయనకి ప్రజలు పిలుచుకునేవాళ్ళు. ఆయన మంత్రులు చేయాల్సిన పని ఆయన చేసేవాడు, ముఖ్యమంత్రి చేయాల్సిన పని ఆయన చేసేవాడు, అన్నీ ఆయన చేసేవాడు. ఇప్పుడు కూడా పార్టీలో అన్నీ తానే వ్యవహరించే క్రమంలో ఒక కన్ఫ్యూజన్ నడుస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆలోచన దూరంతో, సజ్జల రామకృష్ణారెడ్డి గారు మరో ఆలోచన దూరంతో ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అధినాయకుడిగా తీసి పక్కన పెట్టేయచ్చు అంటే పక్కన పెట్టలేని పరిస్థితి, ఎందుకంటే వెనకాల జగన్ భారతి గారు ఉన్నారు అనేటువంటిది. ఎందుకంటే పార్టీకి సంబంధించిన చాలా వ్యవహారాలు సజ్జల రామకృష్ణారెడ్డి గారు మెయింటైన్ చేస్తూ ఉంటారు, ఆయన ఒక్కసారిగా తీసి పక్కన పెట్టలేని పరిస్థితి. దాంట్లో నుంచే ఈ కన్ఫ్యూజన్ వైసీపీలో ఉంది. నీకు కనపడేటువంటి రెండు కారణాలు నేను చెప్తే, కనపడని చాలా కారణాలు ఉన్నాయి.
వైసీపీ నాయకుల్లో రవిచంద్రారెడ్డి వైసీపీ పార్టీకి రిజైన్ చేసి బీజేపీలో చేరాడు. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి కోసం బట్టలు చింపుకున్న వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి కోసం ప్రాణం ఇస్తానన్న వ్యక్తి, ఆ వ్యక్తి బయటకు వచ్చేటప్పుడు ఏం మాట్లాడాడు? వైసీపీ పార్టీలో 2 క్వార్టరీలు ఉన్నాయి, ఒకటి సజ్జల, ఆయన వల్లే పార్టీ డ్యామేజ్ అవుతుంది, ఆయన వల్ల చాలా ఇబ్బంది అవుతుంది, ఆయన సొంత టీం మెయింటైన్ చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని బందీ చేశారు అని నేను చెప్పడం కాదు కదా, వైసీపీ పార్టీకి రిజైన్ చేసిన రవిచంద్రారెడ్డి చెప్పాడు. తర్వాత Vijayasai Reddy ఆ పార్టీలో నెంబర్ 2గా బతికినటువంటి వ్యక్తి కదా. ఒక టైంలో వైసీపీని అధికారం తీసుకురావడం కోసం తీవ్రమైన కష్టం పడ్డాడు, జగన్మోహన్ రెడ్డి కోసం జైలుకి వెళ్ళాడు, జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి జైలు జీవితాన్ని గడిపాడు కదా. ఆయన A1 అయితే ఈయన A2 కదా. అలాంటి వ్యక్తి ఆ పార్టీకి రాజీనామా చేస్తూ ఏం చెప్పాడు? జగన్మోహన్ రెడ్డి గారి క్వార్టరీలో బందీగా ఉన్నారనే విషయం చెప్పాడా లేదా? అంటే నేను సొంత కవిత్వం చెప్పట్లే, Vijayasai Reddy చెప్పిన మాట, రవిచంద్రారెడ్డి చెప్పిన మాటను ఉదాహరిస్తున్నాను నేను నీకు. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? వైసీపీలో కన్ఫ్యూజన్ గేమ్ నడుస్తుంది. వైసీపీలో జగన్ వర్సెస్ జగన్ కోటరీగా నడుస్తుంది వివాదం. మరి జగన్ కోటరీ ఎందుకు ఇంతగా సొంత లైన్ తీసుకుంటుందంటే వెనకాల భారతీయ రాష్ట్రం ఉండొచ్చు. ఎందుకంటే సాక్షి ఛానల్లో జర్నలిస్ట్గా పనిచేస్తున్న సజ్జల రామకృష్ణారెడ్డి గారిని తీసుకొచ్చి నెంబర్ 2 లీడర్ని చేసి అప్పటికే నెంబర్ 2 లీడర్గా ఉన్నటువంటి విజయసాయిని పక్కన పెట్టగలిగేటువంటి కెపాసిటీ ఎవరికి ఉంటుంది? అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి, లేదా భారతీ గారికి ఉండాలి. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి అనువంగారు చరుడుగా సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ లైన్ చెప్తే ఆ లైన్ తీసుకోవాలి, సొంత లైన్ తీసుకోవడానికి లేదు. కానీ సొంత లైన్ తీసుకుంటున్నాడు అంటే చివరికి ఆయన చెప్పిన లైను మా పార్టీ లైన్ కాదని వైసీపీ చెప్పుకోవాల్సిన పరిస్థితిలో పడింది. అంటే నిజానికి సొంత లైన్ చెప్తే ఈ పార్టీకి ఇంకొకరు ఇంకోళ్ళు అయితే ఏమయ్యేవాళ్ళు? పార్టీ నుండి సస్పెండ్ అయ్యేవాళ్ళు, అవునా కదా? మరి సజ్జల రామకృష్ణారెడ్డి ఎందుకు సస్పెండ్ కాలేదు? అర్థం చేసుకోవాల్సిందంటే వైసీపీలో చిన్న కన్ఫ్యూజన్ నడుస్తుంది. ఆ కన్ఫ్యూజనే నేను జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లో కనపడింది.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గూగుల్ గురించి మాట్లాడుతూ ఉద్యోగస్తులకు ఉద్యోగాలు లేకుండా చేస్తున్నారు, ఇప్పుడు ప్రభుత్వంలో జరుగుతున్న ఉద్యోగస్తులకి ఉద్యోగాలు లేకుండా నా మాట వినలేదు అంటే జగన్మోహన్ రెడ్డి ఎవరికి చెప్తే ఎవరి మాట వినలేదు, ఏం చెప్తారు మీరు?
అంటే జగన్మోహన్ రెడ్డి ఉద్యోగాలు కల్పించడంలో ఫెయిల్ అయ్యాడు అనేటువంటి ప్రజల్లో ఉంది. జగన్మోహన్ రెడ్డి వస్తే ఈ ఉన్న కంపెనీలు కూడా పారిపోతాయి అనేటువంటి భావన ప్రజల్లో ఉంది. అందుకే నేను ప్రెస్ మీట్ ఆసాంతం ఏం చేసే ప్రయత్నం చేశాడంటే, ఉద్యోగాల కల్పన కోసం నేను తాపత్రయపడ్డాను, ఈ కంపెనీల ఆకర్షణ కోసం నేను తాపత్రయపడ్డాను, అందుకనే గూగుల్ డేటా సెంటర్ నా వల్లే వచ్చింది అనేటువంటి ప్రయత్నం చేశాడు. సరే, క్రెడిట్ తీసుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు కూడా ఒక మంచితనం ఏంటంటే యాక్సెప్ట్ చేసే ప్రయత్నం చేశారు గూగుల్ డేటా సెంటర్ ఉపయోగం. కానీ గూగుల్ డేటా సెంటర్ రావడానికి ఉన్నటువంటి కారణం ఏంటంటే 2024 అక్టోబర్లో nara lokesh గారు అమెరికా వెళ్ళినప్పుడు గూగుల్ క్లౌడ్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ తన ప్రజెంటేషన్ ఇచ్చి వాళ్ళని మెప్పించి తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా కేరళలో వాళ్ళ హెడ్ ఆఫీస్ ఉంటే అక్కడ రెగ్యులర్ ఫాలోఅప్లో ఉండి గూగుల్ డేటా సెంటర్ని దాదాపు 1,31,000 కోట్ల పెట్టుబడితోటి, భారీ పెట్టుబడితోటి ఆకర్షించారు. జగన్మోహన్ రెడ్డి గారికి కొన్ని విషయాలు అర్థమవుతాయో లేదో నాకు తెలియదు కానీ, అంటే లాస్ట్ టైం ప్రెస్ మీట్లోనేమో ప్రైవేటీకరణకి పీపీపీకి తేడా తెలియనట్టు మాట్లాడారు. ఈసారి ప్రెస్ మీట్లోనేమో ఇది అదాని డేటా సెంటర్కి గూగుల్ డేటా సెంటర్కి తేడా తెలియనట్టు మాట్లాడారు. అదాని డేటా సెంటర్ ఎప్పుడుది? 2018లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒప్పందం జరిగింది. 2019 ఏప్రిల్లో దానికి శంకుస్థాపన కూడా చేశారు చంద్రబాబు నాయుడు గారు. ల్యాండ్ అలాట్మెంట్ కూడా అయిపోయింది. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అదానీ డేటా సెంటర్ నిలుపుదల చేశారు. తర్వాత సంబంధాలు మంచిగా మారటం వలనో కేంద్రం జోక్యం వలనో తెలియదు కానీ మళ్ళీ అదానీ డేటా సెంటర్ని 2021లో ఒప్పుకొని 2023లో జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు చేసిన అదానీ డేటా సెంటర్కి శంకుస్థాపన చేశారు. అదానీ డేటా సెంటర్ కూడా జగన్మోహన్ రెడ్డి కాదు, కానీ దాన్ని కంప్లీట్ చేయడంలో జగన్మోహన్ రెడ్డి ఫెయిల్ అయ్యారు. కానీ ఈసారి అసలు అదానీ డేటా సెంటర్ ఏంది, అంతకన్నా ఎక్కువ పెట్టుబడి తీసుకొద్దామని చేసిన ప్రయత్నంలో బాగా గూగుల్ డేటా సెంటర్ని అటు బెంగళూరుని కాదని, అటు చెన్నైని కాదని, హైదరాబాద్ని కాదని, ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ సిటీస్ కాదని చెప్పేసి వైజాగ్ పట్టుకొచ్చారు. ఆ క్రెడిట్ ఖచ్చితంగా nara lokesh గారిదే. అది మన కళ్ళ ముందు కనపడే వాస్తవం. సో దాన్ని విమర్శించాలని, దాన్ని ఆపాలని అనుకున్న తర్వాత వైసీపీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు బొత్స సత్యనారాయణ లాంటి వాళ్ళు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు తెలిసి తెలియక ఆయన జనంలో ఉండే వ్యక్తి కాదు, జనం గురించి తెలియదు, ఆయన ఇలా ప్రచారం చేపిస్తున్నారు, దానివల్ల పార్టీకి మైనస్ అవుతుందని చెప్పడం వల్ల కావచ్చు మేబీ. నువ్వు చూసావా గూగుల్ డేటా సెంటర్ ఇంతవరకు బొత్స గారు కానీ, ధర్మాన గారు కానీ, లేదు తమ్మినేని సీతారాం గారు కానీ, వైసీపీలో ఎవరైతే ఉత్తరాంధ్ర సీనియర్ నాయకులు ఉన్నారో వాళ్ళు ఎవరూ మాట్లాడే ప్రయత్నం చేయలేదు. ఎందుకు చేయలేదు అంటే ప్రజలు చెప్పించి కొడతారు, రాలిచ్చి కొడతారు, గ్రౌండ్ రియాలిటీ వేరు. అలాంటి కంపెనీలు వచ్చినప్పుడు ఆహ్వానించాలి తప్ప వ్యతిరేకించకూడదు, వ్యతిరేకిస్తే మనం జనంలో చులకనైపోతాం అనే కారణం చేత వాళ్ళ వల్లే జగన్మోహన్ రెడ్డి గారు తప్పును ఒప్పుకొని తప్పదు అనుకోని గూగుల్ డేటా సెంటర్ని యాక్సెప్ట్ చేసి నేను సపోర్ట్ చేసే ప్రయత్నం చేశాడు. సరే, ఏదో ఒక విమర్శ చేయాలి కాబట్టి రకరకాల విమర్శలు చేసి ఉండొచ్చు కాక, కానీ విమర్శల్లో వ్యాలిడిటీ ఎంత, అసలు ఉద్యోగాల గురించి మాట్లాడే హక్కు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడుంది అనేటువంటిది జనం ఆలోచించుకుంటారు. డిఎస్సి వేస్తానని చెప్పి దగా డిఎస్సి వేసి ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందనంగా నోటిఫికేషన్ వేసిన జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడే వల్ల ఇవాళ కూటమి గవర్నమెంట్ వచ్చినటువంటి ఈ 1.5 ఇయర్లో మెగా డిఎస్సి నింపారు కదా. దగా డిఎస్సి జగన్మోహన్ రెడ్డి అయితే మెగా డిఎస్సి కూటమిది, మళ్ళా డిఎస్సి జనవరిలో పడబోతుందని nara lokesh గారు ప్రకటించారు. రెగ్యులర్ డిఎస్సి ఉండబోతుందని చెప్పారు. ఇవాళ గవర్నమెంట్ స్కూల్స్ టీచర్స్ స్ట్రెంగ్త్ అవుతూ ఉన్నాయి. అన్ని రంగాల్లో ఉద్యోగాల కల్పన జరుగుతూ ఉంది, ప్రభుత్వ రంగంలో ఉద్యోగాల కల్పన జరుగుతూ ఉంది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా కాపాడగలిగింది, అక్కడ ఎంప్లాయ్మెంట్ సేఫ్గా ఉంది. ఇలా వైజాగ్లో గూగుల్ డేటా సెంటర్ వస్తే గనక దానివల్ల వచ్చేటువంటి అన్ని రకాల ఎలిమెంట్స్తో కలిపి దాదాపు 2 లక్షల ఉద్యోగాలు జనరేట్ అవుతాయి అని చెప్పేసి ఆశ నడుస్తూ ఉంది. అంటే దీన్ని బట్టి ఉద్యోగాల కల్పన ఎక్కడ జరుగుతుంది, ఎక్కడ ఆగింది? జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో ఆగింది, కూటమి గవర్నమెంట్లో స్టార్ట్ అయింది.
అంటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతుంది ప్రభుత్వం ఏమీ చేయట్లేదు, ఇప్పుడు స్టీల్ ప్లాంట్ కార్మికులకు నేను అండగా ఉంటాను, వాలంటరీ వాళ్ళకి నేను అండగా ఉంటాను అని విమర్శించడం అసలు ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
అంటే వాలంటీర్లకు అండగా ఉంటారంటే అర్థం ఏంటి? అదే 5,000తోనో 10,000తోనో వాళ్ళ జీవితాలు ముగిసిపోవాలని జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంటున్నారా? అంతకు మించి వాళ్ళ జీవితాలు కల్పించాలని ప్రయత్నం జరుగుతున్నప్పుడు వాళ్ళ జీవితాలు అక్కడ వాలంటీర్ ఉద్యోగాల కాడే ఆగిపోవాలి, వాళ్ళ కుటుంబాలు ఆర్థికంగా చితికిపోవాలి, రేపొద్దున ప్రభుత్వాలు ఇచ్చే సంక్షేమ పథకాల కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూసే పరిస్థితుల్లో వాళ్ళు ఉండాలి, వాళ్ళ కుటుంబాలు ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తున్నారా? అంటే పాలకుడికి ఉండాల్సిన నైజం ఏంటంటే ప్రజలను భిక్షగాలుగా ఉంచడం కాదు, సంక్షేమ పథకాల మీద ఆధారపడే వాళ్ళుగా వాళ్ళని చిత్రీకరించడం కాదు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళని నిలబెట్టి వాళ్ళకి అభివృద్ధిని చూపించి ఇది అభివృద్ధి అని చూపించగలగటం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు ఆంధ్రప్రదేశ్లో ప్రతి కుటుంబాన్ని పేదరికం నుంచి దూరం చేస్తానని. పేదరికం నుంచి దూరం చేస్తే ప్రభుత్వాలు ఇచ్చేటువంటి సంక్షేమ పథకాల మీద ప్రజలు ఆధారపడరు. ఏ సంక్షేమ పథకమైనటువంటి తాత్కాలికమే, అది దేనికోసం? ఇవాళకి ఆకలి అవుతుంది, అన్నం లేదు కాబట్టి అన్నం తినటానికి అవకాశం, రేపొద్దు నీకు నువ్వుగా వండుకోగలగాలి. ఎంతసేపటికి ఫ్రీ పథకాలు. కాబట్టి అప్పటికి చంద్రబాబు నాయుడు గారు చాలా బ్యాలెన్స్ చేస్తూ ఇచ్చిన హామీ మేరకు ప్రతి సంక్షేమ పథకాన్ని అమలు చేస్తూ ఈరోజు వరకు అమ్మఒడి ఇచ్చారా? జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంట్లో అందరికీ ఇస్తానని చెప్పేసి హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చి ఒక్కరికి ఇచ్చాడు కదా. తర్వాత రైతు భరోసా డబ్బులు పడ్డాయి కదా, పెంచిన డబ్బులు పడ్డాయి కదా, అది కళ్ళ ముందు కనపడుతుంది కదా. సంక్షేమ పథకం అమలు, వంట గ్యాసు సిలిండర్లు కనపడతా ఉన్నాయి, ఫ్రీ బస్సు కళ్ళ ముందు కనపడతా ఉంది, అన్నా క్యాంటీన్ల భోజనం 5 రూపాయలకి కనపడతా ఉంది, ప్రతి సంక్షేమ పథకం కళ్ళ ముందు కనపడతా ఉంది కదా. సంక్షేమాన్ని ఏమాత్రం విస్మరించకుండా చివరికి ఆటో వాళ్ళు ఫ్రీ బస్సు వాళ్ళు నష్టపోతున్నారు అనుకుంటే ఆటో వాళ్ళకు కూడా సహాయం చేసి వాహన నేస్తం కింద అన్ని రకాల సంక్షేమ పథకాలని బ్యాలెన్స్ చేస్తూ ఇంకొక అభివృద్ధిని ఉరుకులు పెట్టించడం. ఇలా జగన్మోహన్ రెడ్డి కళ్ళు ఊహిస్తాడా Google Data Center వైజాగ్ వస్తుందని? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వైజాగే రాజధాని అని చెప్పాడు, మరి అక్కడ ఏం చేయగలిగాడు? ఒక్క కంపెనీని తీసుకొచ్చి పెట్టుబడి పెట్టి చూపించు. ఆయన రుషికొండ ప్యాలెస్ కట్టుకోవడం తప్ప అక్కడున్న హరితా ప్యాలెస్ని కూల్చివేసి చెట్లను నరికివేసి కొండను తవ్వేసి 452 కోట్లతోటి రుషికొండ ప్యాలెస్ని కట్టుకోవడం తప్ప ఆయన చేసుకొచ్చిన కంపెనీ ఏంటి, జనరేట్ చేసిన ఉద్యోగాలు ఏంటి చెప్పమాను వైజాగ్లో? ఆ 452 కోట్లు కనుక మొన్న పోయి వచ్చాడు కదా మెడికల్ కాలేజీ, జగన్మోహన్ రెడ్డి గారు చూసొచ్చాడు కదా. ఆ మెడికల్ కాలేజీ మీద కనుక పెట్టుంటే ఆ మెడికల్ కాలేజీ తయారై ఉండేది, ఇలా విద్యార్థులు అక్కడ చదువుకుంటుండేవాళ్ళు. ఏది రుషికొండ ప్యాలెస్కి పెట్టిన డబ్బులు పెట్టుంటే, నేను చెప్పేది తన నివాసం కోసం తన ప్యాలెస్ కోసం వందల కోట్లు తగలబెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఉద్యోగాల గురించి, వ్యవస్థల గురించి, ప్రజల గురించి, సంక్షేమం గురించి మాట్లాడటం అనేది ఒక రకంగా ఒక జోక్. పైగా ఉద్యోగస్తుల గురించి మాట్లాడతారు. ఏదైనా ఉద్యోగ సంఘాలతో జగన్మోహన్ రెడ్డి భేటీ అయినోడేనా? వాళ్ళ బాధలు కష్టాలు విన్నట్టుంటోడేనా? ఇవాళ చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా వాళ్ళతో భేటీ అయ్యారు కదా, వాళ్ళతో మాట్లాడారు కదా, వాళ్ళ కష్టాలు నష్టాలు అడిగి తెలుసుకొని డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యారు కదా. అదే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో ఎవరితో భేటీ కావాలి? ఓన్లీ సజ్జల రామకృష్ణారెడ్డి గారితో భేటీ కావాలి. అప్పటికి ఇప్పటికున్న తేడా. సరే, జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదని కాదు, బుకాయించే ప్రయత్నం.
Okay, thank you.